తెప్పించడానికి ట్రై చేసి ట్రై చేసి వాళ్ళకి బీపీ పెరగటాలే కానీ నీకు పెరగకూడదు. అర్థమైందా? నువ్వు నింపాదిగా, హ్యాపీగా, ప్రశాంతంగా ఏమనుకుంటే వెళ్ళాలి? నా శాంతి నా కాంతి జయంతి వర్ధంతి నా వర్ధంతి నా జయంతి జయంతి వర్ధంతి నా వర్ధంతి నా జయంతి. అంతా ఏసే జగమంతా ఏసే, అంతా ఏసే జగమంతా ఏసే, అంతా ఏసే జగమంతా ఏసే, అంతా ఏసే జగమంతా ఏసే. నా భాష నా ఊసు నా ఆశ నా యాస అంతా ఏసే జగమంతా ఏసే, అంతా ఏసే జగమంతా ఏసే. నా జీవం నా భావం నా జీవం నా భావం నా దైవం నా భారం నా భారం నా దైవం నా దైవం నా భారం నా భారం నా దైవం. అంత ఏసే జగమంతా ఏసే, అంత ఏసే
జగమంతా యేసే.
నా కాంతి నా శాంతి నా కాంతి నా శాంతి. జయంతి వర్ధంతి నా వర్ధంతి నా జయంతి జయంతి వర్ధంతి నా వర్ధంతి నా జయంతి. అంత ఏసే జగమంతా ఏసే, అంత ఏసే
జగమంతా యేసే,
అంత ఏసే
జగమంతా యేసే, అంతా యేసే, జగమంతా యేసే.
అనుకుంటాను వెళ్తే ఈ మెట్లోకి నువ్వు వస్తే ఇక నీకు బీపీ తెప్పిద్దాం అనుకున్న వాళ్ళందరికీ బీపీలు షుగర్లు పెరిగిపోయి ఉంటాయి. నీకు పెరగదు, నీకున్నాయని కంట్రోల్ అయిపోతాయి. ఉండాల్సింది ఇది పద్ధతి. ఏమయ్యా మరి ఇన్ని ఎరిగి కూడా మళ్ళీ నువ్వు టెన్షన్ పడితే ఎట్లా, గందరగోళం అయితే ఎట్లా, ఆందోళన పడితే ఎట్లా? Relax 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 relax. ఎంతమంది హృదయాలు తేలికపడ్డాయండి? ఏమన్నా ఎంత చెప్పినా పడలేదా? ఇది అనుమానం బరువు దిగలేదా? ఇంకా మీరు ఎత్తున పెట్టుకున్నారా? పెట్టుకుంటారని తెలుసా? కింద వచనాల్లో చెప్పాడు, భయపడకుడి మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి అన్నాడు. కింద వచనం చూడండి.
ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా.
ఇందాక ఏ మూలవాక్యం స్టార్టింగ్లో మీరు ఏ వచనం చదివారో ఆ వచనం కింద వచనాలు చూడండి.
ఆయన పన్నెండో అధ్యాయం లూకా సువార్త ఆరో వచనం. ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరువబడదు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి. భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా?
అబ్బా, భయపడకుడి, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి అనే మాట చిన్న మాటగా మీకు అనిపిస్తుందా? చిన్న మాట అది. తెగ దూవుతావుగా, ఎప్పుడన్నా లెక్కేసావా? ఊడిపోయిన దాకా దువ్వావు. దువ్వి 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 లాగి లాగి పీకి పీకి సగం పోయినాయి. ఏనడం లెక్కేసావా? చిన్నప్పటి నుంచి నువ్వు నీ అంతటా నువ్వు దూకునేదాకా మేమా రోజు కొబ్బరి పీసు దువ్వినట్టు దువ్వి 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 చేసింది. మేమ లెక్కేసిందే? మీ నాన్న లెక్కేశాడా? చిన్నతనాన్న నీ తలలో ఉన్న పేలు కూడా అమ్మ చూసిందిగా, అప్పుడన్నా లెక్కేసిందే? కానీ మీకు తెలుసా, మన తండ్రి మన దేవుడు మన తల మీద ఉన్న వెంట్రుకలు కూడా లెక్కించాడట. దీన్ని బట్టి ఏమర్థమవుతున్నాయా అంటే, నీ విషయంలో నీకు సీరియస్ లేదు, నీ తల్లిదండ్రులకు కూడా అంత సీరియస్నెస్ లేదు, కానీ నీ పరలోక తండ్రికి నువ్వు ఎంత సీరియస్ చూడు, నీ విషయం ఎంత పట్టింపో చూడు, ఎంత ప్రేమో చూడు. ఏసై అబద్ధాలు చెబుతాడా? పెద్దగా చెప్పు బ్రదర్, ఏసై అబద్ధాలు చెబుతాడా? చెప్పకపోతే మరి ఈ మాట ఏమనాలా? మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి, భయపడొద్దంటే అర్థం ఏంటి? అయినా నాకు అర్థం కాదు. తల వెంట్రుకలు లెక్కింపబడితే మనకు వచ్చిన లాభం ఏంది? నాకు అర్థం కాదు. మీకు కావాల్సినవన్నీ ఏర్పరచబడ్డాయి అంటే ఆదరణ. మీకు ఎందుకు డబ్బులు రెడీగా ఉన్నాయి, మీ బ్యాంక్ బ్యాలెన్స్ డెవలప్ చేస్తాను, ఎక్కడో సొమ్ము వచ్చి మీ బ్యాంక్ అకౌంట్లో పడిద్దంటే ఆదరణ. ఇట్లాంటి జాక్పాట్లు చెప్పాలి. కానీ మీ తల వెంట్రుకలన్నీ లెక్కే పడ్డాయంటే ఏం చేసుకుని తల వెంట్రుకలు? అసం అసంబద్ధంగా లేదు అక్కడ దేవుడి మాట, పొరపాటును కూడా లేదు. ఇక్కడ ఏం చెబుతున్నా అంటే, ఆత్మను చంపక దేహమునే చంపువానికి భయపడకుడి, కానీ ఆత్మను కూడా నరకములో నాశనం చేయగలవానికి మిక్కిలి భయపడండి, ఆయనకే భయపడండి. ఆయనకే భయపడండి అంటే అర్థం ఏంటంటే ఇక మిగిలిన దేనికి భయపడకండి అని అర్థం. ఆయనకే అని రెండుసార్లు ఆ మాట ఎత్తాడు. ఆయనకు భయపడుడి అని ఆయనకే భయపడండి. ఇప్పుడు చెప్పండి, యేసు దేవుడు అంటావా, ఏసే అంటావా? ఏమంటావు చెప్పు. ఏసు కూడా ఒక దేవుడు లేడు అంటావా, లేకపోతే ఏసే అంటే అర్థమైంది ఇంకొకళ్ళు? ఇప్పుడు ఆయనకే భయపడండి అంటే ఇంకేంది మరి, ఏ లెక్క చేయవాగా అనేగా. అలాగని గర్వంతో తిరగమని చెప్పట్లా, భయపడొద్దు అంటున్నాడు, టెన్షన్ పడొద్దు అంటున్నాడు. ఆ సందర్భంలో వాడాడనమాట. డబ్బులంటే విలువ, బంగారం అంటే విలువ, ఆస్తులంటే విలువ, స్థలాలంటే విలువ, పొలాలంటే విలువ. వెంట్రుకలు ఏం చేసుకుంటాం నాయన? భయపడుకుని వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయండి. ఆ మాట అదే బదులు భయపడకు, ఒక వెయ్యి ఎకరాల పొలం నీకు రాసి పెట్టానంటే బాగుండు కదా. భయపడకు, ఒక కోటి రూపాయలు బ్యాంకులో వేసారంటే బాగుండు కదా. ఇట్లాంటి జీవితం కొంచెం ఆదరణ, స్వాంతన, ప్రశాంతత ఉంటుంది. కానీ ఎందుకు నాయన? అవునా? నిజంగా ముందు చెప్పిన మాటలు మనకి ఎంత హాయినిస్తాయండి. కోటి రూపాయలు ఉన్నాయి నీకు, లేదా పది కోట్లు ఉన్నాయంటే హాయి. ఒక వంద ఎకరాల పొలం ఇస్తున్నాను నీకంటే దేవా హల్లెలూయా స్తోత్రం గ్లోరీ హల్లెలూయా అంట. అట్లాంటి జాక్పాట్లు చెబితే బాగుంటుంది. జుట్టు ఏం చేసుకుంటామండి, దువ్వుకోలేక సత్తండి రోజు. కరెక్టే. జుట్టు దేవుడు చెప్తున్న పాఠం ఏంటంటే, నీ విషయంలో నువ్వు విలువ లేనివిగా ఎంచినవి కూడా నాకు విలువైనవే. ఇది ఎంత నేను అనుకున్నది కూడా నాకు ప్రాముఖ్యమే. నువ్వు విలువ లేనిది అనుకున్నది కూడా నేను అంత విలువగా లెక్కేసి కూర్చున్నానంటే మిగిలిన విషయాల్లో నేను ఎంత బాధ్యతగా ఉంటానో నీకు అర్థం కావటానికి ఆ మాట చెప్పాను అన్నాడు. నీకేమాత్రం బుర్ర ఉన్నా ఈ మాట అర్థమైతే హల్లెలూయా. ఓకే, ఓదార్పు కోసం చెబుతున్నానా, ఆదరణ కోసం చెబుతున్నానా? మరి ఎందుకు చెబుతున్నాను కాదంటున్నారు? ఏమరయ్యా నీతో ఏం మాట్లాడినా సావి అవుతుంది. నేను కాదండి, మరి ఎవరు ఏ కండిషన్లో నాకేం తెలుసండి, దేవుడు పలికిస్తున్నాడు, మాట్లాడుతున్నాను. నీకు అసలు విషయానికి వస్తున్నాను. నువ్వు ఏవేవి నువ్వు ఏవేవి కోల్పోయానని నలిగిపోతావు, అది ప్రాణాన్ని గూర్చైనా, పరువుని గూర్చైనా, ధనాన్ని గూర్చైనా, అనుబంధాలను గూర్చైనా, ఏది లాస్ అయ్యానని నువ్వు ఫీల్ అవుతావు, వాటన్నిటిని తిరిగి నిర్మించగలడు, అంతకంటే శ్రేష్టంగా చేయగలడు. ఎవరినో నేను మిస్ అయ్యానని నువ్వు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు నాన్న, కొంచెం వెయిట్ చేయనానా, నిన్ను మిస్ అయినందుకు వాళ్ళు ఏడుస్తారు.